సంక్రాంతి ఆంధ్రులు జరుపుకునే పండుగలన్నిటిలో సంక్రాంతి పెద్ద పండుగ. ఈ పండగ మూడు రోజుల పండగ. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన శుభదినమును మకర సంక్రాంతి పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగలు సామాన్యముగా ప్రతి సంవత్సరం జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో వస్తాయి. ఆ సంక్రాంతి పండుగలలో మొదటి రోజు భోగి పండుగ. ఆ రోజు ఉదయాన్నే లేచి తలంటుకొని కొత్త బట్టలు ధరిస్తారు. వీధుల్లో భోగి మంటలు వేస్తారు. ఆ మంటల్లో పిడకల దండలను వేస్తారు. ఇళ్లను వీధులను ముగ్గులతో అలంకరిస్తారు. ఇది ముగ్గుల పండుగ. సంక్రాంతి పండుగకు నెల రోజుల ముందు నుండి ముగ్గులు ప్రారంభిస్తారు. సంక్రాంతికి చిత్ర విచిత్రంగా ముగ్గులు వేస్తారు. రెండు, ఈ పండుగలో రెండవ రోజు చాలా ముఖ్యమైనది. ఆ రోజే సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. దానిని మకర సంక్రమణము అంటారు. ఆ రోజు పొంగళ్ళు వేసి సూర్యుడికి నైవేద్యం పెడతారు. ఈ సాంప్రదాయం తమిళ దేశంలో ఎక్కువగా ఉంది. మూడవ రోజు కనుమ పండుగ. ఆ రోజున బల్లను ఎద్దులను అలంకరించి బల్లపై ఊరేగిస్తారు. వాహనాలకు పూజ చేస్తారు. గ్రామ దేవతలకు నైవేద్యాలు పెడతారు. స్థానికంగా ప్రభలు కట్టి ఊరేగించి సంబరాలు జరుపుతారు. సంక్రాంతి పండుగ వైభవం చూడాలంటే గ్రామాలకు వెళ్ళాలి. గ్రామాల్లో వీధులన్నీ అందమైన ముగ్గులతో సాక్షాత్కరిస్తారు. గుమ్మాలన్నీ బంతిపూల దండలతో, మామిడి తోరణాలతో దర్శనమిస్తాయి. భోగి మంటలు, పేరంటాలు, సంబరాలు, కోడిపుంజులు, పోరాటాలు, గ్రామ దేవతల తీర్థాలతో గ్రామాలు కలకల్లాడుతాయి. హరిదాసులు తెల్లవారుజామునే నెత్తిపై భిక్షపాత్రలతో, నే చేతిలో చిడతలతో హరిలో రంగహరి అంటూ పాటలు పాడుతూ కనబడతారు. భిక్ష పెట్టగానే కృష్ణార్పణం అంటారు. గంగిరెద్దులను తోలుకుంటూ డూడు బసవన్న అంటూ వాయిద్యాలు వాయిస్తూ సన్నాయిలను ఊదుతూ గంగిరెద్దుల వాళ్ళు కనబడతారు. అందరూ కొత్త బట్టలు ధరించి పిండి వంటలు వండుతారు. వచ్చిన ముష్టివారందరికీ తమకున్నది పెడతారు. సంక్రాంతి పండుగకు రైతుల చేతిలో పంటలు వస్తాయి. రైతుల ఇళ్ళన్నీ ధాన్యరాశులతో కలకలలాడుతాయి. ఆడపిల్లలు బంతిపూలతో గొబ్బెమ్మలు పెట్టుకుంటారు. చిన్నపిల్లలకు భోగి పండుగ నాడు భోగి పళ్ళు పోస్తారు. ఇళ్లను బంతి పూల తోరణాలతో అలంకరిస్తారు. ఇళ్లకు వెల్లలు వేసి, తలుపులకు రంగులు వేసి అందంగా తీర్చిదిద్దుతారు. కనుమ పండుగకు చాలా గ్రామాల్లో ప్రభలు కట్టి ఆ ప్రభలపై దేవతల విగ్రహాలను అలంకరించి ఊరేగిస్తారు. ప్రభల సంబరాలు కొన్ని ప్రాంతాలలో మహావైభ జరుపుతారు. బాణాసంచా కాలుస్తారు. ఇది నిజంగా పెద్ద పండుగ. ఈ పండుగ నాటికి రైతుల ఇళ్ళన్నీ ధనరాశులతో కలకలలాడుతాయి. ఇళ్ల గోడలకు వెల్లలు వేసి, తలుపులకు రంగులు వేసి గృహాలను అందంగా అలంకరిస్తారు. ఈ విధంగా సంక్రాంతి పండుగ అంతులేని ఆనందాన్ని, మరుపురాని అనుభూతులని అందిస్తుంది. ఈ పండుగ వైభవాన్ని చూడాలంటే గ్రామాలకు వెళ్ళాలి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.